జై శ్రీ ganesha. మనం Mahabharata చెప్పుకున్నాం కదా, ఎంతవరకు వచ్చాము? ద్రోణ పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాము. పద్నాలుగవ రోజు రాత్రి యుద్ధం నడుస్తుంది. ఘటోత్కచుడు చనిపోయాడు. దాంతో ధర్మరాజు విపరీతమైన కోపంతో కర్ణుని చంపుతానని వెళ్తబోతుంటాడు. అప్పుడు వేద వేదవ్యాసుడు వచ్చేసి ధర్మరాజును ఆపుతాడు. దాంతో మళ్ళీ ఇటు ధర్మరాజు తన మొత్తం తన తన సైన్యాన్ని అంతా సిద్ధం చేసుకుంటాడు. అటు అదేవిధంగా ద్రోణాచార్యులు దుర్యోధనుడు కూడా సిద్ధంగా ఉంటారు బాహ్య బాహ్యాన్ని కొట్టుకోవడానికి. కానీ అప్పుడే అర్జునుడు అక్కడ ఉన్నటువంటి సైనికులను చూసి అదిగో విపరీతంగా అలసిపోయారు, ఎవరు కూడా కదిలే పరిస్థితి కూడా లేదు, కాబట్టి కాసేపు విశ్రమిద్దామని చెప్తాడు. ఆ సమయం మూడు గంటలు అవుతుంటుంది. సో దాదాపు ఒక గంటన్నర పాటు, అంటే నాలుగున్నర ఐదు ప్రాంతం వరకు కూడా వాళ్ళందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ పడుకున్నారు. ఆ తర్వాత వేకువజామునే వాళ్ళందరూ కూడా లేసారు. ఇటు శం ఇటు శంఖాలు మోగించారు, అటు శంఖాలు మోగించారు. మళ్ళీ యుద్ధం మొదలైంది. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఇక ఈరోజు మనము ఏ విధంగా ద్రోణాచార్యులు అసలు విరాటుణ్ణి ద్రుపదుణ్ణి ఒకేసారి చంపేశాడు, ఏ రకంగా విజృంభిస్తాడు, ఆ సమయంలో దుష్టజుమ్ముడు ఏం చేశాడు, అసలు ఏ రకంగా దుర్యోధనుడు కానీ ఇటు కౌరవ సైన్యం కానీ అటు పాండవ సైన్యం కానీ యుద్ధం చేసింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాం. సో ఎప్పుడైతే ఇంకా తెల్లవారిందంటే ఇంకా తెల్లవారి వారలేదంటే మనం పదిహేనో రోజు యుద్ధంగా దీన్ని పరిగణించము. పద్నాలుగో రోజు నుంచి నడుస్తున్న యుద్ధం అంటే దాదాపు నాలుగున్నర ప్రాంతం అనుకోండి. ఇంకా సూర్యుడు అప్పుడప్పుడే వస్తున్నాడు, ఇంకా పూర్తిగా కూడా సూర్యుడు రాలేదు. సో ఆ సమయంలో ద్రోణాచార్యుడు ఒక్కసారిగా తన శంఖాన్ని పూరిస్తారు. ఇటు పాంచజన్యం దేవదత్తం అన్ని కూడా పూరిస్తారు. మళ్ళీ యుద్ధానికి సిద్ధమవుతుంటారు. అప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్యుల దగ్గరికి వచ్చి ద్రోణాచార్యులతో ఇలా అంటాడు, గురువర్య, మీరు ఎంతటి వీరులు, ఎంతటి శూరులు, మీకెందుకు అర్జునుడు అంటే ఈ పిచ్చి ప్రేమ? ఒక్కసారి శిష్యుడి మీద ఉన్న ప్రేమను పక్కన పెట్టారా మీరు? మీ అర్జునుడు మీ ముందు ఎంత నల్లి లాంటి వాడు అని మీరు నల్లిని నలిపేసినట్టు నలిపేయచ్చు. దయచేసి ఒక్కసారి ఆ అర్జునుడి మీద ఉన్న ప్రేమను పక్కన పెట్టి యుద్ధం చేయండి మీరు అని చెప్తుంటాడు. అప్పుడు ఒక్కసారిగా ద్రోణాచార్యులు అంటాడు, అవునవును, మరి ఘోషయాత్రలో గంధర్వుడు చిత్రసేనుడు నిన్ను పట్టుకుపోతుంటే నిన్ను అర్జునుడు వదిలేసా, నిన్ను అర్జునుడు విడిపించాడు చూడు, అప్పుడు నేనే చెప్పాను చిత్రసేనుడికి అర్జునుడి చేతిలో ఓడిపోమని. అంతెందుకు అంతెందుకు నివత కవచుల్ని సంహరించేటప్పుడు కూడా నివత కవచులు నా మోహం చూసే అర్జునుడు ముందు ఓడిపోయారు. కాలకేయుల్ని అర్జునుడు సంహరించాడు కదా, కాదు కాదు, కాలకేయులు నా మోహం చూసే అర్జునుని చేత ప్రాణాలు కోల్పోయి అర్జునుని చేతిలో ప్రాణాలు విడిచారు. ఏం మాట్లాడుతున్నావు దుర్యోధన నువ్వు? నీకెన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కాదా? అర్జునుడు నన్ను మించిన వీరుడు, నేను అర్జున్ని ఓడించలేను అని నీకు ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కావట్లేదా? నేను అర్జునుని ఓడించలేను, అర్జునుడు గురువుని మించిన శిష్యుడు అంటాడు. అసలు ఆ మాట అనగానే దుర్యోధనుడికి విపరీతంగా కోపం వస్తుంది. నీకంత చేతకానప్పుడు, నీకంత చావలేనప్పుడు ఎందుకు నువ్వు సైన్యాధ్యక్షుడిగా ఉండి మా సైన్యాన్ని నడిపించడం? ఎప్పుడు చూసినా అర్జున భజన, ఎప్పుడు చూసినా పాండవ భజనే, కానీ నన్ను గెలిపించాలనో నన్ను